మొత్తానికైతే tdp నేతలు, tdp కార్యకర్తల చిరకాల కోరికైతే నెరవేరింది. గుడివాడలో కొడాలి నానిని ఎలాగైనా ఓడించాలి, గుడివాడలో కొడాలి నానిని ఎట్టి పరిస్థితులను ఓడించి తీరాలి అని tdp కార్యకర్తలు, tdp నేతలు, chandrababu సహా అందరూ కూడా పంతం పట్టారు. మొత్తానికైతే ఆ పంతంని ఈరోజు నెరవేర్చుకున్నారు. వరుసగా నాలుగు సార్లు గుడివాడలో కొడాలి నాని గెలిచారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో tdp నుంచి గెలిచిన ఆయన రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ycp నుంచి విజయం సాధించారు. రెండు వేల నాలుగులో ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్ల మెజార్టీ కొడాలి నానికి tdp నుండి పోటీ చేసినప్పుడు వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో కూడా tdp నుండి పోటీ చేశారు. పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఓట్ల మెజార్టీ ఆనాడు వచ్చింది. ఆ తర్వాత ycp లోకి వెళ్లారు, పార్టీ మారిపోయారు. ఆ తర్వాత నుండి chandrababuను నానా మాటలు అన్నారు, బండ బూతులు తిట్టారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇతర పార్టీలకు వెళ్ళిన ఏ ఒక్క నాయకుడు కూడా chandrababuపై అంతగా విమర్శలు చేయలేదు. కొడాలి నాని మాత్రం వ్యక్తిగతంగా తీసుకున్నారు. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచారు అనే దగ్గర నుంచి కూడా chandrababu అనారోగ్య పరిస్థితుల వరకు కూడా నానా మాటలు అంటూ chandrababuను తోలనాడారు. చివరకు అవమానించారు, ఏడ్చేలా చేశారు, కన్నీళ్లు కార్చేలా చేశారు. chandrababu అయితే తట్టుకోలేక ఒకనొక తరుణంలో ఏడ్చారు కూడా. సో ఆ ఏడుపులు, ఆ బాధను చూసి, chandrababu బాధను చూసి tdp కార్యకర్తలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న tdp కార్యకర్తలంతా కూడా కొడాలి నానిని ఎలాగైనా ఓడించి తీరాలి అన్నంత కసితో మొత్తానికైతే పనిచేశారు. అక్కడ కొడాలి నానిని ఓడించేందుకు వెనిగండ్ల రామును, ఎన్ఆర్ఐను తెరపైకి తీసుకొచ్చారు. దాదాపు ఏడాదిన్నర నుంచి వెనిగండ్ల రాము వర్క్ చేసుకున్నారు. ఆ ఫలితం అనేది ఇప్పుడు కనిపిస్తోంది. రెండు వేల పద్నాలుగులో tdp గెలిచినప్పుడు కూడా పదకొండు వేల ఐదు వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీ కొడాలి నానికి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ycp గెలిచినప్పుడు కూడా పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీ అనేది కొడాలి నానికి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేనే లేదు. ఆయన నోటి దోలే, ఆయన నోటి మాటలే, ఆయన తిట్లే, ఆయన వ్యవహార శైలే, ఆయన ప్రవర్తనే ఇప్పుడు ఆయన్ను ఓడిస్తోంది. మంత్రిగా ఉండి గుడివాడకు చేసిందేమీ లేదనేది అక్కడ గుడివాడ జనాల అభిప్రాయం. అలాగే కొడాలి నానిని, అలాగే ఆ వెనిగండ్ల రామును పోల్చి చూసినప్పుడు వెనిగండ్ల రాము ప్రవర్తన, వెనిగండ్ల రాము వ్యవహార శైలి చాలా పద్ధతిగా ఉండటం అనేది కూడా ఆయనకు కలిసి వచ్చింది. మొత్తానికి కొడాలి నాని నోరు చేసుకున్నందువల్లనే గుడివాడ ప్రజలు ఆయన్ను ఓడించబోతున్నారన్నమాట. సో ఓటమి ఖాయమని తేలిపోయింది కాబట్టి కొడాలి నాని కౌంటింగ్ కేంద్రం నుంచి చల్లగా జారుకున్నారు, వెళ్ళిపోయారు, వెనుతిరిగారు. తన మిత్రుడు అయిన వల్లభనేని వంశీమోహన్తో కలిసి ఆయన కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళిపోయారు. ఇటు వల్లభనేని వంశీమోహన్ పరిస్థితి కూడా అంతే. రెండు వేల పద్నాలుగులో ఆయన tdp నుంచి గెలిచారు. సో tdp నుంచి గెలిచినప్పుడు కూడా ఆయన ycp మీద, jagan మీద ఎన్నో ఆరోపణలు చేశారు. ఈ ఎన్నికల్లో నన్ను పోటీ చేయనీయకుండా jagan చూస్తున్నారని ycp ప్రయత్నిస్తుందని, హైదరాబాద్లో ఉన్న నా ఆస్తులను ఇరుకున పెట్టి పోటీ నుంచి తప్పించాలని ప్రయత్నిస్తుందనేసి ఆ పోలింగ్ టైంలోనే, ఎన్నికల టైంలోనే వల్లభనేని వంశీమోహన్ చాలా రస రభస చేశారు, రచ్చ చేశారు. కానీ చీరా చూస్తే ఆయనే గెలిచిన తర్వాత ycp లోకి వెళ్లాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఆయన బెదిరిస్తే వెళ్ళారో లేక ఆయనంతటా ఆయన వెళ్ళారో కానీ వెళ్ళిన తర్వాత కూడా వల్లభనేని వంశీమోహన్ వ్యవహార శైలి పూర్తిగా మారిపోయింది. కొడాలి నానిలాగా వల్లభనేని వంశీమోహన్ కూడా చెలరేగిపోయారు, బూతులు తిట్టారు. tdp నేతలు కానీ, tdp కార్యకర్తలను కానీ, tdp లోని మెజారిటీ నేతలను కానీ, అలాగే chandrababuను కానీ ఎట్లా పడితే అట్లా బండ బూతులు తిట్టారు. సో వీరిద్దరి వ్యవహార శైలిని గమనించిన ప్రజలు ఖచ్చితంగా వీరిని ఓడించి తీరాలని కంకణం కట్టుకున్నట్టుగా అనిపించింది. గుడివాడ ప్రజలు కానీ, అలాగే గన్నవరం ప్రజలు కానీ మొత్తానికైతే వీళ్ళిద్దరికీ గుణపాఠం చెప్పాలి అని తీర్మానం చేసుకున్నట్టుగా పరిస్థితి కనిపిస్తోంది. సో గన్నవరంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే వల్లభనేని వంశీమోహన్ తొలిసారిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయనకు తొమ్మిది వేల ఐదు వందల నలభై నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీ అయితే వచ్చింది. సో పదివేలకు లోపే ఆ ఎన్నికల్లో మెజార్టీ అయితే వల్లభనేని వంశీమోహన్కు వచ్చిందన్నమాట. సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోకి వచ్చేసరికి ఆయన tdp నుంచి పోటీ చేశారు. కాకపోతే ఆయన మెజార్టీ ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీ మాత్రమే ఉంది. సో రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ ఉంటే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీ మాత్రమే వచ్చింది. సో అత్యంత తక్కువ ఓట్ల మెజార్టీ అనమాట. అక్కడ యార్లగడ్డ వెంకట్రావు చాలా వర్క్ చేసుకున్నారు, ycp నుంచి చాలా స్ట్రాంగ్ కంటెంట్. సో అలాంటి వ్యక్తిని కూడా కాదని యార్లగడ్డ వెంకట్రావు గారిని పక్కన పెట్టేసి మరి వల్లభనేని వంశీమోహన్ను ycp లోకి తీసుకున్నారు. సో వల్లభనేని వంశీమోహన్కే పెద్దపీట వేశారు. సో అది కాస్త యార్లగడ్డ వెంకట్రావు గారికి అసహనం తెప్పించింది. ఎన్నాళ్ళు కష్టపడ్డాను, ఎన్నాళ్ళు కూడా పనిచేసుకున్నాను, ఇన్నాళ్ళు కార్యకర్తలను పెంచి పోషించుకున్నాను, సో అలాంటి నాకు పార్టీలో కార్యకర్తలను అలాగే పార్టీని బలోపేతం చేసిన నాకే అవమానం జరిగింది అనేసి ఫీల్ అయిపోయి ఆయన చివరకు ycp నుంచి tdp లోకి వెళ్ళిపోయారు. ycp నుంచి గుడ్ బై చెప్పేశారు, tdp లో చేరారు, tdp లో వర్క్ చేసుకున్నారు. ఆయనతో పాటు మెజార్టీ మంది ycp నేతలను తన వెంట తిప్పుకున్నారు, తన వెంటకు తెచ్చుకున్నారు. సో ఆ వర్క్ అనేది ఇప్పుడు ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తుంది. వల్లభనేని వంశీమోహన్ వ్యవహార శైలి, ఆయన తిట్టిన తిట్లు, ఆయన నోటి దూల ఇప్పుడు అంతా కూడా ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఆయన్ని కూడా ఓటమి పాలు చేసేలా తెలుస్తుంది. సో ఈ ఎన్నికల్లో ఆయన కూడా ఓడిపోబోతున్నారు అనేది ఆయన కూడా క్లారిటీ వచ్చింది కాబట్టి కొడాలి నానితో పాటు వల్లభనేని వంశీమోహన్ కూడా కౌంటింగ్ కేంద్రం నుంచి వెనక్కు తిరిగి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో వీళ్ళ పరిస్థితి ఏంది, అసలు వీళ్ళు ఈ ఏపీలో ఉంటారా లేదా, అసలుకి దేశం విడిచి వెళ్ళిపోతారా అన్న ప్రశ్నలు అన్న కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి. సో tdp అలాగే tdp కార్యకర్తలు, tdp లీడర్లు మాత్రం వీరిని ఎట్టి పరిస్థితుల్లో వదలరు. chandrababuను ఏడిపించారు, నానా మాటలు అన్నారు, భువనేశ్వర్ గారిని కూడా ఏడిపించారు. ఇలాంటి పరిస్థితుల్లో వల్లభనేని వంశీమోహన్ కానీ కొడాలి nani కానీ ఇద్దరిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ tdp అధినేత కానీ నారా లోకేష్ కానీ అలాగే chandrababu Naidu గారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టరు. అలాగే పవన్ కళ్యాణ్ని కూడా వీరిద్దరు నేతలు కూడా ఎంతో తిట్టారు, ఎంతో తిట్టారు. సో అలాంటి వారిని ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. tdp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీరు చేసిన అక్రమాలపై, వీరు చేసిన ఇసుక దందాపై ఖచ్చితంగా విచారణ చేసే అవకాశం అయితే ఉంది. వీరిని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టరు అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది. tdp కార్యకర్తలు కూడా ఎట్టి పరిస్థితులను ఊరుకోరు కూడా. ఈ ఎన్నికల్లో మొన్న పోలింగ్ జరిగే రోజు కూడా వల్లభనేని వంశీని tdp నేతలు, tdp కార్యకర్తలు అడ్డుకున్నారు, తరిమి తరిమి కొట్టారు. సో అదంతా కూడా వీడియోలో మీరు చూసే ఉంటారు. కొడాలి nani కూడా పోలింగ్ రోజు ఎక్కువసేపు బయట ఉండలేదు, మొత్తానికైతే చల్లగా జారుకున్నారు. ఆ తర్వాత పోలింగ్ తర్వాత కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ బయట కనిపించలేదు, ఎక్కువగా మీడియా ముందుకు కూడా రాలేదు. ఆయనకి ఏదో అనారోగ్యం ఉందనేసి ఏదో వార్తలు వచ్చాయి, కానీ ఆ అనారోగ్యమా కాదా అనేది ఎట్టి తెలి బయటకైతే తెలియలేదన్నమాట. సో మొత్తానికైతే ఈ రోజు ప్రత్యక్షమయ్యారు. వీరిద్దరూ కూడా కౌంటింగ్ కేంద్రానికి వెళ్లారు. కానీ కౌంటింగ్ పూర్తి కాకుండానే, సగం కూడా పూర్తి కాకుండానే ఓటమి ముందే తెలిసిపోయింది కాబట్టి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ycp పరాభవం తెలిసిపోతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక కౌంటింగ్ కేంద్రంలో ఉండకూడదనేసి తీర్మానించుకున్నారు.
ఇద్దరు కూడా కలిసి చల్లగా కౌంటింగ్ కేంద్రం నుంచి జారుకున్నారు. ఇప్పుడు ఈ వీడియోను టీడీపీ సోషల్ మీడియా అయితే తెగ వైరల్ చేస్తుంది. వీళ్ల పని ముందుంది అంటూ కామెంట్లు చేస్తుంది. టీడీపీ సోషల్ మీడియా అయితే తెగ సంబరాలు చేసుకుంటుంది, హ్యాపీగా చేసుకుంటుంది. chandrababu ఈ ఎన్నికల్లో గెలిచినా, టీడీపీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా కానీ ఈ ఎన్నికల్లో కనుక కొడాలి నాని ఓడిపోతే అదే సగం గెలుపు, అదే గెలుపు అని ఫీల్ అయ్యే పరిస్థితి అయితే టీడీపీ కార్యకర్తలకు ఉంది. ఎందుకంటే అంతలా కొడాలి నాని chandrababuను కానీ, టీడీపీ నేతలను కానీ, టీడీపీ కార్యకర్తలను కానీ దుర్మాడారు, విమర్శించారు, ఎద్దేవా చేశారు, అవమానించారు. శాసనసభలో chandrababuకు జరిగిన అవమానం అంతా ఇంత కాదు. కేవలం ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి అంటూ chandrababuను నానా దుర్భాషలాడారు, అవమానించారు, హేళన చేశారు, ఎగసెక్కాలాడారు. సో అలాంటి పరిస్థితిని టీడీపీ నేతలు, టీడీపీ కార్యకర్తలు దగ్గరుండి మరి పరిశీలించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కొడాలి నానికి తగిన గుణపాఠం చెప్పి తీరాల్సిందే అనేసి కంకణం కట్టుకున్నారు. సో అదే అదే టైంలో కొడాలి నాని వ్యవహార శైలి కానీ మంత్రిగా ఉండి చేసిన పనేమీ లేదు కాబట్టి ఆ ఎఫెక్ట్ కూడా ఎన్నికల్లో పనిచేస్తుంది, రిజల్ట్లో కనిపిస్తుంది. అయితే ఒకానొక తరుణంలో ఎలాగైనా గెలిచి తీరాలనేసి జూనియర్ ఎన్టీఆర్ పేరును కూడా కొడాలి నాని వాడుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పేరును వాడుతూ టీడీపీని ఈ ఎన్నికల్లో ఓడిస్తేనే, chandrababuను ఈ ఎన్నికల్లో ఓడిస్తేనే భవిష్యత్తులో టీడీపీ పగ్గాలు chandrababu చేతుల్లోంచి జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లోకి వెళ్తాయి అనేసి ప్రచారం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను రెచ్చగొట్టాలని ప్రచారం చేశారు. టీడీపీ కార్యకర్తలను కూడా రెచ్చగొట్టేసి జూనియర్ ఎన్టీఆర్ మీద ఏదో అవాకులు చవాకులు పేలేలా చేస్తే అది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చెందుతుందనేసి కొడాలి నాని ప్లాన్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో ఒక సమావేశం అయితే ఏర్పాటు చేశారు. కానీ ఆ సమావేశంలో కొడాలి నాని చేసిన వ్యాఖ్యలను టీడీపీ మీడియా అలాగే టీడీపీ నేతలు, టీడీపీ కార్యకర్తలు లైట్ తీసుకున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకే పరిమితమయ్యారు. సో ఆయన అనవసరం ఈ రచ్చలోకి లాగకూడదు అని టీడీపీ కార్యకర్తలు, నేతలు తీర్మానం చేసుకున్నారు, ఓ నిర్ణయం అయితే చేసుకున్నారు. సో కొడాలి నాని వేసిన ట్రాప్లోకి పడకూడదు అనేసి ఫిక్స్ అయిపోయారు. సో అది కాస్త ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది, రిజల్ట్లో కనిపిస్తుంది. వెనిగండ్ల రాము తీసుకున్న నిర్ణయాలు, వెనిగండ్ల రాము వ్యవహార శైలి, వెనిగండ్ల రాము చేసిన కొన్ని సేవా కార్యక్రమాలు ఈ ఎన్నికల్లో ఆయనకు ప్లస్గా మారబోతున్నాయి. సో అదే సమయంలో కొడాలి నాని భవిష్యత్ ఏంటి, అలాగే vallabhaneni vamsi భవిష్యత్ ఏంది, వైసీపీలోనే ఉండటం అనేది వాళ్ళకు ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితి. వైసీపీలోనే ఉంటారు కానీ యాక్టివ్గా ఉంటారా? అలాగే గత ఎన్నికల్లో ఎలాగైతే రెచ్చిపోయారో, అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే రెచ్చిపోయారో అదే రేంజ్ రెస్పాన్స్, అదే రేంజ్ టోను ఇప్పుడు ఉంటుందా అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. chandrababuను నానా దుర్భాషలాడారు, అదే రేంజ్లో ఇప్పుడు కూడా ప్రవర్తిస్తారా, అదే మాటలు ఇప్పుడు కూడా రిపీట్ చేస్తారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది, భవిష్యత్తులో చూడాల్సి ఉంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఓ వీరిద్దరు ఓటమి ఖాయం కాబట్టి ఈ ఎన్నికల తర్వాత ఏం జరుగుతుంది, వీరిద్దరి విషయంలో టీడీపీ అధినేత chandrababu అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. అసలు దేశంలోనే వీళ్ళిద్దరు ఉంటారా ఉండరా, హైదరాబాద్కి పరిమితం అయిపోతారా లేకపోతే అమెరికాకు వెళ్ళిపోతారా అనేది మాత్రం తేలాల్సి ఉంది. ఇప్పటికే vallabhaneni vamsi mohan అమెరికా వీసాని తీసుకున్నారు, బిజినెస్ వీసాని తీసుకున్నారు, ఈబీ ఫైవ్ వీసాని తీసుకున్నారనేది వార్తలు వచ్చాయి. సో vallabhaneni vamsi mohan ఖచ్చితంగా అమెరికాకు వెళ్ళిపోతారు అని మాత్రం క్లారిటీగా తెలిసిపోతుంది. కాకపోతే కొడాలి నాని మాత్రం అలాంటి పరిస్థితి లేదు. కొడాలి నాని తప్పకుండా ఏపీలోనే లేదా తెలంగాణలోనే ఉండాల్సిన పరిస్థితి. తెలంగాణలో ఉన్నా కానీ ఇటు కాంగ్రెస్ సర్కారు ఉంటుంది కానీ కేసీఆర్ సర్కారు లేదు. సో ఇరు పక్షాల్లోనూ ఇరువైపులా అంటే రెండు రాష్ట్రాల్లోనూ ఖచ్చితంగా కొడాలి నానికి ఇబ్బందికర పరిస్థితే ఉండబోతుంది. ఒకవేళ ఇప్పుడు లీడ్లో టీడీపీ అభ్యర్థులు ఉన్నా కానీ ఒక కాస్త మెరుగ్గా ఉండి ఒకవేళ వంద ఓట్ల తేడాతో కానీ వీరిద్దరు గెలిచినా కానీ వీళ్ళకు రక్షణ అయితే ఉంటుంది.
ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి ఆ మాత్రం రక్షణ ఉంటుంది. కానీ ఒకవేళ ఓడిపోతే మాత్రం పరిస్థితి మాత్రం వేరే చెప్పనవసరం లేదు. ఇదండి కొడాలి నాని అలాగే వల్లభనేని వంశీమోహన్ల ప్రస్తుత పరిస్థితి, అలాగే కౌంటింగ్ కేంద్రం నుంచి వీరిద్దరు ఓడిపోయిన తీరు, ఎందుకు ఓడిపోబోతున్నారు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియో కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.